ఇంటింటికి రక్షిత తాగునీరు అందిస్తామన్న పాలకుల హామీలు బుట్టదాఖలయ్యాయి. నగర ప్రజలకు సురక్షిత నీరు కరువైంది. కలుషిత నీటితో ప్రజల ప్రాణాలు గాల్లో దీపంలా మారాయి. తుప్పుపట్టిన తాగునీటి పైపులు ప్రజల ఆరోగ్యాన్ని హరిస్తున్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో కలుషిత నీరు తాగి గుంటూరులో ముగ్గురు చనిపోగా రెండు వందల మందికి పైగా అనారోగ్యంతో ఆసుపత్రుల్లో చేరారు. అయినా ప్రభుత్వ యంత్రాంగం అలసత్వం వీడకపోవడంతో విజయవాడ మొగల్రాజపురంలో కలుషిత జలాలు తాగి రెండు రోజుల వ్యవధిలోనే ఇద్దరు బలయ్యారు. మరో ఇరవై ఆరు మంది వాంతులు, విరేచనాలతో ఆసుపత్రుల్లో చేరారు. అస్వస్థతకు గురవుతున్న వారి సంఖ్య క్రమంగా పెరగడం ఆందోళన కలిగిస్తోంది. విజయవాడలోని అనేక ప్రాంతాలకు కొద్ది నెలలుగా రంగుమారిన నీరు సరఫరా అవుతోందని ప్రజలు మొత్తుకుంటున్నా అధికారులు పట్టించుకోలేదు. మొగల్రాజపురం పటమటవారి వీధిలో పైపుల్లో వస్తున్న నీరు రంగుమారి దుర్వాసన వస్తోందంటూ ప్రజలు ఫిర్యాదు చేసినా నివారణా చర్యలు చేపట్టలేదు. తుప్పుపట్టిన పైపులైన్లు మార్చేందుకు ప్రయత్నించలేదు. నగర శివారు ప్రాంతాలకు ఇప్పటికీ రంగుమారిన నీరే సరఫరా అవుతోంది. తాగునీటి కుళాయి కనెక్షన్లకు మీటర్లు బిగించడం, ఛార్జీల పెంపుపై ప్రభుత్వం చూపిస్తున్న శ్రద్ధ ప్రజల ఆరోగ్యంపై చూపడం లేదు. దశాబ్దాల క్రితం వేసిన తాగునీటి పైపులైన్లు పూర్తిగా తుప్పుపట్టి శిథిలావస్థకు చేరాయి. వాటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయాల్సి ఉన్నా ఈ ఐదేళ్లలో కనీసం ఒక్కచోట కూడా మార్చలేదు. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై మూడు పుర నగరపాలక సంస్థల్లో పద్దెనిమిది వేల రెండు వందల నలభై కిలోమీటర్ల మేర తాగునీటి పైపులైన్లలో నలభై శాతం వరకు పాడయ్యాయి. వీటిలో ఐదు వేల ముప్పై నాలుగు కిలోమీటర్ల మేర అత్యంత అధ్వాన్నంగా ఉన్నాయి. పైపులకు తుప్పుపట్టి రంధ్రాలు పడ్డాయి. అత్యధిక చోట్ల పైపులు మురుగు కాలువల్లో వాటికి పక్కనే ఉండడంతో ఆ నీరు తాగునీటి పైప్లైన్లలో కలిసిపోతోంది. ఫలితంగా ప్రజలు అనారోగ్యానికి గురై ప్రాణాలు విడుస్తున్నారు.
ఈ వాటర్ వల్ల ఏదో ట్రబుల్ వచ్చి మొత్తాన్ని మా అమ్మగారు మా నాన్నగారు వాంతులు విరేచనాలు ఐదు రోజులు హాస్పిటల్ అండి, మహా ఇబ్బంది పడ్డాం. ప్లస్ అలే కాకుండా దగ్గర దగ్గర ఒక పదిహేను మంది దాకా ఉన్నారు సార్ ఆ రోడ్లో. దగ్గర దగ్గర పదిహేను ఇరవై మంది ఉన్నారు సార్ ఇక్కడ ప్రజెంట్గా. పక్క సందుల్లోకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఇంకా దగ్గర దగ్గర మూడు వందల మంది వస్తారు సార్. ఓన్లీ నీళ్ళ వల్లే అనుకుని ఉన్నాం మేము, మాకు తెలుసండి. దాంట్లో నల్లగా డస్ట్ వస్తుంది సార్ వాటర్లో. నీళ్ళు పెట్టి బకెట్లో కానీ బిందెలో కానీ పెట్టామనుకోండి, లాస్ట్లో చూస్తే దాంట్లో అడుగున చిన్న చిన్న నల్లగా చుక్కలలో ఉన్నాయి డస్ట్. దాని గురించి చాలామంది చెప్పాము సార్, ఎవరు పట్టించుకోలేదు ఇంతవరకు.
మూడు విరేచనాలు అయినాయి, మూడు వాంతులు అయినాయి. సెలైన్లు పెట్టించాం, బాగానే ఉన్నాడు. పదింటికి సీరియస్ అయింది. ఏ హాస్పిటల్ తీసుకెళ్ళాం, మా వల్ల కాదన్నారు. ఏ హాస్పిటల్ తీసుకెళ్తే మధ్యలోనే ప్రాణం పోయింది.
పది రోజుల నుంచి అయ్యా నీళ్లు బాగా ఇదిగా ఉంది. డ్రైనేజ్ నీళ్ళు సమస్య. అత్తయ్యని మామయ్యని హాస్పిటల్లో చేర్చాము. వీళ్ళు నీళ్ళ సమస్య అని చెప్పారు డాక్టర్ గారు. అప్పుడు మేము వెళ్తే అప్పుడు నేనున్నాను.
బాగట్లేదు నీళ్ళు, వాటర్ బాగాలి అసలు, బాగా మురుగులుగా వస్తున్నాయి, ఎరుపు నలుపుగా అట్లా వస్తున్నాయి. ఏంటంటే బాగు చేస్తున్నాము, ట్యాంక్ ఇది కడుగుతున్నాము అన్నారు.
వారం పది రోజులు మాట అట్లాగే వస్తున్నాయి నీళ్లు. మంచినీళ్ళు అయ్యే పట్టుకున్నారు, తెలియదు కదా, తాగేస్తున్నారు. తేరుకున్నాక ఇట్లా వస్తున్నాయి జనాలకి. ఇదే ఇటు మోషన్స్ వాంతులు అట్లా అవుతున్నాయి. హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. వచ్చిన వాళ్ళు వస్తున్నారు, జారిన వాళ్ళు జారుతున్నారు బాబు.
మొగలరాజపురంలో వాటర్ పొల్యూషన్ చాలా తీవ్రంగా ఉంది. మురికి వాటర్ వస్తుంది. వాటర్ ట్యాంకులు సరిగ్గా క్లీన్ చేయట్లేదు. క్లీన్ చేయకపోవటం వలన కూడా ఈ డస్ట్ అయిపోతుంది. అదే డ్రైనేజీ వాటరు కలిసిపోవటం వలన కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయి.
తాగునీటి కలుషితానికి తుప్పుపట్టిన పైపులైన్లు ఒక కారణమైతే, రిజర్వాయర్లు సరిగా శుభ్రం చేయకపోవడం, బోరునీరు ప్రజలకు నేరుగా సరఫరా చేయడం మరో కారణమని తెలుస్తోంది. నీటి శుద్ధి కేంద్రాల నుంచి వచ్చే నీటిని రిజర్వాయర్ల ద్వారా ఇళ్లకు సరఫరా చేస్తుంటారు. వీటిలో నాచు, బురద పట్టకుండా ఆరు నెలలకోసారైనా శుభ్రం చేయాలి. ఇందుకోసం టెండర్లు పిలుస్తున్నా పనులైతే సరిగా జరగడం లేదు. గుత్తేదారులతో ఇంజనీర్లు కుమ్మక్కై మమా అనిపించి బిల్లులు స్వాహా చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి.
ఒక థర్టీ వన్ ఇంటి నుంచి loose motion loose motion complaints మనకి వచ్చింది. ప్రతి కేస్ డిఎంహెచ్ఓ సొంతంగా, అంటే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ డిఎంహెచ్ఓ సొంతంగా వెళ్ళి అది చూడడం కూడా జరిగింది. అంటే భయపడాల్సిన అవసరం లేదు, ప్రాబ్లం ఏం లేదు. మనం ఒక వాటర్ పొల్యూషన్ ద్వారా ప్రాబ్లం వస్తుంది అంటే చాలా చోట్ల వస్తుంది. ఇది ఒక్క కేసు మాత్రమే వచ్చింది కాబట్టి ప్రాబ్లం లేదు. అయినా సరే మీరు దయచేసి ఇప్పుడు వర్షాకాలం కూడా కొద్ది కొద్దిగా మన స్టార్ట్ అయింది కాబట్టి, ఆ వెదర్ చేంజ్ కూడా ఉంది కాబట్టి దయచేసి మీరు వాటర్ ఖచ్చితంగా హీట్ చేసుకుని, అంటే బాయిల్ చేసుకున్న తర్వాత మాత్రమే, అంటే కొంచెం సేపు ఆగిన తర్వాత మాత్రమే మీరు తాగాలి.
నదుల్లో నీటి ప్రవాహం తగ్గడం, జలాశయాలు అడుగంటడంతో ఆరేడు నగరాల్లో ఈ ఏడాది వేసవిలో తాగునీటి సరఫరాకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. ప్రత్యామ్నాయంగా బోర్లు తవ్వించి నీటిని నేరుగా రిజర్వాయర్లలో నింపి ప్రజలకు సరఫరా చేస్తున్నారు. నీటిని శుద్ధి చేయనందున ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. విజయవాడలో పలు ప్రాంతాలకు ఈ విధంగానే నీరు సరఫరా అవుతోంది. ప్రకాశం, చిత్తూరు, నెల్లూరు, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో పలు పురపాలక సంఘాల్లోనూ ఇదే పద్ధతి అనుసరిస్తున్నారు. అనంతపురం, ప్రకాశం, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఇటీవల అనేక మంది వాంతులు, విరేచనాలతో ఆసుపత్రుల్లో చేరారు.